ఓం నమో వెంకటేశాయ. సప్త శనివారాల వ్రతము ఎవరు చేయాలి, ఏ రోజున చేయాలి, చేస్తే పాటించే నియమాలు ఏమిటని చాలామందికి సందేహంగా ఉందండి. మరి ఈ సప్త శనివారాల వ్రతం ఎవరు చేయాలి అంటే, జాతకరీత్యా శని మహాదశ ఎక్కువగా ఉన్నవారికి, అలాగే వివాహము, సంతానము, ఆర్థికంగా ఎదుగుదల లేనివారు, ఉద్యోగము, ఇలాగా అనేక లాభాల కోసమైతే వ్యాపారస్తులు ఈ పూజనైతే చేస్తారండి. ఈ వ్రతాన్ని ఆచరించాలి. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు, నరముల వ్యాధులు ఉన్నవారు ఆరోగ్య లాభం కూడా వస్తుంది ఈ వ్రతం చేసినట్లయితే. మరి ఈ వ్రతం ఎప్పుడు ఆచరించాలి అంటే, శనివారంతో కూడిన శని త్రయోదశి నాడైతే ఇంకా చాలా మంచిదండి. అలాగే ఏకాదశి నాడు, మాస శివరాత్రి నాడైతే ఇంకా చాలా మంచిది. నక్షత్రాల్లో చూసుకున్నట్టయితే శ్రవణ నక్షత్రము శనివారంతో కలిసి వచ్చిన రోజున, అలాగే అనురాధ, ఉత్తరాభాద్ర, పుష్యమి నక్షత్రాలు కలిసి వచ్చిన రోజున చేసుకుంటే ఈ వ్రతాన్ని మొదలు పెడితే చాలా మంచిది. ధనుర్మాసంలో వచ్చే శనివారాలలో ప్రారంభించినా కానీ చాలా మంచిది. లేదు ఏది కుదరలేదనుకోండి, మీరు అనుకోవడమే ఆలస్యం లేదు, సంకల్పం చెప్పుకొని శనివారమే ప్రారంభించండి. మరి ఈ వ్రత నియమాలకి కుల మత భేదం ఏమీ లేదండి. భక్తి శ్రద్ధలతోటి ఏ వయసు వారైనా సరే ఈ వ్రతాన్ని ఆచరించవచ్చండి. వయసుతో సంబంధం లేదు. మనకి స్వామివారి మీద ప్రేమ భక్తి ఉండాలి, కానీ వయసుతో సంబంధం లేకుండా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి స్వామి దర్శనం చేసుకొని చక్కగా కలస్థాపన చేసుకొని నువ్వులతో కానీ ఆవునెయ్యితో కానీ దీపారాధన చేసుకొని పూజ పూర్తయ్యే వరకైతే ఏమీ తినకూడదండి. ప్రతి వారము 2 పూటల కొబ్బరికాయలు 2 కొబ్బరికాయలు కొట్టాలి పొద్దున సాయంత్రం స్వామివారికి. 7 రకముల పండ్లు, నువ్వుల ఉండలు, 7 లడ్డూలు సాయంత్రం నివేదన అయితే చేయాలండి. పూజ పూర్తయిన తర్వాత నివేదన చేసిన ప్రసాదాన్ని అయితే పలహారంగా తినాలి. సాయంత్రం కూడా తలస్నానం చేసి మంచిగా ఉతికిన వస్త్రాలు కట్టుకొని చక్కగా స్వామివారికి అయితే పూజ చేయాలండి. ఎరుపు వస్త్రాలు కానీ, పసుపు వస్త్రాలు కానీ, నీలపు వస్త్రాలు కట్టుకొని పూజ అయితే చేయాలండి. నలుపు అయితే వాడకూడదు. ఇంకా దీపారాధన అగరవత్తులతోటే పూజ చేయాలి, అగ్గిపెట్టెతోని కాకుండా. ఇంకా ఖాళీ సమయాల్లో శని వెంకటేశ్వర స్తోత్రాలు కూడా మనం పఠించాలండి. వెంకటేశ్వర స్వామి మనకి శనివార వ్రతం అంటే శనీశ్వరుడు కూడా ఇందులో భాగమేనండి. అందుకనే మనము ఆ రోజంతా భగవన్నామ స్మరణలోనే ఉండాలి. ఎవరితోనే పూజ పూర్తయ్యే వరకు ఎవరితోటి మాట్లాడకూడదు. 7 వారాల వ్రతం పూర్తయిన తర్వాత చివరి రోజునైతే వ్రతకథా పుస్తకములు కానీ, స్వామివారికి సంబంధించిన విష్ణు సహస్రనామ పుస్తకములు కానీ గుడిలో మన శక్తి కొలిది ఎవరికైనా పంచినట్లయితే మంచి ఫలితం ఉంటుందండి. అలాగే ఆ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం అయితే ఒక అతిథిని ఇంటికి పిలిచి వారికి భోజనం పెట్టిన తర్వాతనే మనము భుజించాలండి. మనం పిలిచే అతిథిని కూడా ఆ రోజు ఉపవాసం ఉండమని చెప్పి వారిని ఇంటికి పిలిచి వారికి అతిథి మర్యాదలు చేసిన తర్వాతనే మనం భుజిస్తేనే మనకి పూర్తి ఫలితం అయితే ఉంటుందండి. అలాగే గుడికి వెళ్ళి బ్రాహ్మణ ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకొని నమస్కరించుకోవాలి. వ్రతం చేసే రోజులలో నేలపైనే నిద్రపోవాలండి. బ్రహ్మచర్యం పాటించాలి, నేలపైనే నిద్రపోవాలి. అలాగే మనము వ్రతం ప్రారంభించేటప్పుడు దేనికోసమైతే మనము వ్రతం చేస్తున్నామో ముందుగా ఆ సంకల్పాన్ని అయితే మనసులో చెప్పుకోవాలి. స్వామివారి ముందు చెప్పుకొని ముడుపు కట్టుకొని మనమైతే ఈ వ్రతాన్ని అయితే స్టార్ట్ చేయాలండి, మొదలు పెట్టాలి. అలాగే అన్నదానానికి వచ్చిన వారికి కూడా 7 శనివారాల వ్రతకథ పుస్తకము, లడ్డు, స్వామివారి ఫోటో ఇచ్చి వారి ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. వ్రతం పూర్తయిన తర్వాత మన శక్తి కొలది 7గురికి కానీ 11 మందికి కానీ శక్తి కొలది అయితే అన్నదానం అయితే చేయాలండి. ఇంకా చాలా నియమాలు ఉన్నాయండి, ఇంకొక వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను.